నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లా పాలిటిక్స్ సస్పెన్స్ థ్రిల్లర్ని తలపిస్తూ ఉంటాయి. నగర నియోజకవర్గం ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. నగర్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ తానే పోటీ చేస్తానని చెప్తున్న రోజాకి అనుకోని ఉపద్రవం పొంచి ఉందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. నగర నియోజకవర్గంలో మాజీ మంత్రి ఆర్కే రోజాకు భారీ షాక్ ఇస్తోంది వైసీపీ అధినాయకత్వం. జగనన్న అంటూ ఆమె వైసీపీలో కీలక రాజకీయాలు చేశారు. జగన్పై ఈగ వాలనివ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు జగనన్న వన్స్ మోర్ అంటూ జగన్ మళ్లీ సీఎం కావడం పక్కా అన్నట్టుగా బిల్డప్ ఇచ్చారు. వైసీపీ తరపున మూడు సార్లు ఆమెకు టికెట్ ఇస్తే రెండు సార్లు గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి చవిచూశారు. ఇది ఇలా ఉండగా ఓటమి తర్వాత ఆమె నగరికి దూరంగా ఉంటున్నారు అన్న విమర్శలు పార్టీ కేడర్ నుంచి ఉన్నాయి. అంతేకాదు, ఆమెకి మంత్రి పదవి ఇచ్చినా పార్టీని పటిష్టం చేసుకోలేకపోవడంతో పాటు నియోజకవర్గంలో వర్గపోరుని పెంచడం వల్ల ఆమెకు రెండు వేల ఇరవై నాలుగులో తీవ్ర నష్టం వాటిల్లిందని అంటున్నారు. పార్టీ ఓటమి తర్వాత ఆమె చుట్టపు చూపుగా మాత్రమే మీడియా ముందుకు వచ్చేవారు. తాజాగా కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. కానీ అదే సమయంలో ఆమె నియోజకవర్గం మీద పెద్దగా ఫోకస్ పెట్టడం లేదన్న ఆలోచనతోనే అధినాయకత్వం ఆమె ప్లేస్లో వేరొకరిని తెచ్చి రీప్లేస్ చేయడానికి సిద్ధపడుతుందనే వార్తలు కూడా హల్చల్ చేస్తున్నాయి. నగరి నియోజకవర్గంలో మాజీ మంత్రి దివంగత నేత TDP కి చెందిన గాలి ముద్దుకృష్ణమనాయుడుకు మంచి పలుకుబడి ఉంది. ఆయన మరణానంతరం కుమారులిద్దరూ రాజకీయ వారసత్వం కోసం పేచీ పడ్డారు. అయితే మొదట్లో గాలి సతీమణి సరస్వతికి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి సర్దుబాటు చేసిన chandrababu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గాలి భానుప్రకాష్కి టికెట్ ఇచ్చారు. అయితే తనకు టికెట్ కావాలని పట్టుపట్టిన గాలి జగదీష్ ఏకంగా అన్న మీదే పోటీకి సిద్ధమని ఒక దశలో ప్రకటించారు. అయితే ఎన్నికల వేళ ఎలాగోలాగా సర్ది చెప్పారు. గాలి భానుప్రకాష్ రోజాని ఓడించడంతో నియోజకవర్గంలో గాలి కుటుంబం హవా ప్రారంభమైంది. ఎన్నికల అనంతరం ఆయన ఇప్పుడు సొంత సోదరుడు ఎమ్మెల్యేనే విభేదిస్తూ వస్తున్నారు. ఈ పరిణామాలతో ఆయన వైసీపీ వైపు చూస్తున్నారని వార్తలు షికారులు చేస్తున్నాయి. తనకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికల్లో వైసీపీ నగరి టికెట్ ఇస్తే కనుక తాను పార్టీలో చేరతానని కండిషన్ పెట్టారట జగదీష్. దానికి వైసీపీ అధినాయకత్వం కూడా అంగీకరించిందని సమాచారం. జగన్ సమక్షంలో పార్టీలో చేరడం ఖాయమైపోయింది. గాలి కుటుంబానికి ఉన్న రాజకీయ పట్టుతో పాటు జగదీష్ సొంత మామ కర్ణాటకలో బీజేపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయన మద్దతు కూడా కలిసి వస్తుందని భావిస్తున్నారు. నగరిలో జగదీష్కి టికెట్ ఇస్తే అప్పుడు రోజా పరిస్థితి ఏంటి అన్న చర్చ వైసీపీ వర్గాల్లో కొనసాగుతుంది. అయితే ఆమె సేవలను పార్టీ కోసం ఉపయోగించుకుంటారని, ఆమెను మరోసారి నగరిలో నిలిపి సీటును పోగొట్టుకోవటం సరైనది కాదని వైసీపీలో చర్చ సాగుతుంది. పార్టీ అధికారంలోకి వచ్చాక ఆమెకు వేరే విధంగా న్యాయం చేస్తారని కూడా చెప్తున్నారు. మరి దీనికి ఆమె ఎంతవరకు అంగీకరిస్తారన్నది మాత్రం చూడాలి. ఒకవేళ లేడీ ఫైర్ బ్రాండ్ రోజా ఆగ్రహించి అలిగితే ఏం చేస్తారన్న చర్చ కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భానుప్రకాష్కు TDP టికెట్ కేటాయించినా ఆయన ఓటమి పాలయ్యారు. రెండు వేల ఇరవై నాలుగులో గాలి భానుప్రకాష్ రోజా పైన పోటీ చేసి నలభై ఐదు వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి రోజా నగరి నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. దీంతో పార్టీలో ఒక రకమైన నైరాశ్యం కనిపిస్తుంది. అయితే ఇటువంటి నియోజకవర్గాల విషయంలో సీరియస్గా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడైనా నేతలు వెనకబడి ఉంటే వారి స్థానంలో కొత్త వారిని నియామకానికి మొగ్గు చూపుతున్నారు. ఈ తరుణంలో నగరి నియోజకవర్గం నుంచి ఒక కొత్త నేతను జగన్మోహన్ రెడ్డి వద్దకు తీసుకొచ్చే పనిలో ఉన్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గతంలోనే ప్రకటించారు. పెద్దిరెడ్డికి తెలియకుండా జిల్లాలో చేమైనా కదలదు. అలాంటిది రోజాపై రగిలిపోతున్న పెద్దిరెడ్డి తనకొచ్చిన అవకాశాన్ని వదులుకోదలుచుకోలేదు. గాలి జగదీష్ని యాక్టివ్గా మార్చి అన్నపైనే రాజకీయ యుద్ధం ప్రకటించడం ఖాయంగా కనిపిస్తుంది. జగదీష్ని తేవడం రోజాకు ఏమాత్రం ఇష్టం లేదు. నగరి రాజకీయాలను తన నుంచి దూరం చేయడానికే పెద్దిరెడ్డి జగదీష్ని తెర మీదకు తెచ్చారని ఆమె రగిలిపోతున్నారు. పైకి మాత్రం పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు నడుచుకుంటానని చెబుతున్నా అంతర్గతంగా మాత్రం ఎన్నికలకు ఇంకా సమయం ఉండడంతో మళ్లీ తనకే టికెట్ వస్తుందన్న భావనలో రోజా ఉన్నారు. రోజాకు మినహా మిగిలిన ఎవ్వరికి ఇచ్చినా ఖచ్చితంగా సహకరిస్తామని వ్యతిరేక వర్గం హామీ ఇవ్వడంతో జగన్ కీలక నిర్ణయానికి వచ్చారని కూడా టాక్ వినిపిస్తుంది. వైసీపీ పార్టీ చేసిన అంతర్గత సర్వేల ఆధారంగా నగరి స్థానానికి గాలి జగదీష్ పేరు దాదాపు ఖరారు చేశారని పార్టీలో చేరిన నాటి నుంచే నియోజకవర్గంలో యాక్టివ్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల రచ్చ కాస్త రోజాకి మరింత తలనొప్పిగా మారే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. రోజాను ముందు నుంచి వ్యతిరేకిస్తున్న రెడ్డివారి చక్రపాణిరెడ్డి, కేజే శాంతి, కేజే కుమార్ల దాడిని తట్టుకోలేకపోతున్న రోజా ఇప్పుడు గాలి జగదీష్ ఎంట్రీ కావడంతో తల పట్టుకుంటున్నారు. గత ఐదేళ్లలో అదుపులేని మాటల వల్ల రాజకీయంగా కనుమరుగయ్యే పరిస్థితిని తెచ్చుకున్నారనే అభిప్రాయం ఇప్పుడు వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ప్రతిపక్ష నేతలపైన వ్యక్తిగత దూషణలు రోజా స్థాయిని దిగజార్చాయి. ఆమె పేరు ఎత్తితే ప్రజలు యావగించుకునే స్థితి ఎదురు కావటం వ్యక్తిగతంగా రోజాకు, ఆమె పార్టీ వైసీపీకి తీవ్ర నష్టం చేస్తుందంటున్నారు. రోజా వల్ల వచ్చిన డ్యామేజ్ని తగ్గించుకునే పనిలో వైసీపీ అధిష్టానం పడింది. నగరి నియోజకవర్గానికి చాలా రోజులు ముఖం చాటేసిన ఆర్కే రోజా ఎక్కువ టైం చెన్నైలోనే ఉన్నారు. ఒకానొక సందర్భంలో రోజా తమిళ పాలిటిక్స్లో చేరుతున్నారని, విజయ పార్టీలో ఆమె ఎంట్రీ అయిపోయిందని కూడా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఏమైందో ఏమో గానీ మళ్ళీ ఏపీకి వచ్చారు. ఏపీలో గుళ్ళు గోపురాలు తిరుగుతూనే ఏపీలో కూటమి పాలనపైన విమర్శలు పెంచారు. తిరుపతిలో విద్యుత్ బిల్లుల పెంపుపై వైసీపీ నిరసన కార్యక్రమాలకు కూడా హాజరయ్యారు. దమ్ముంటే తనను అరెస్ట్ చేసుకోమని డిమాండ్ చేశారు. సీఎం chandrababu కు సవాల్ కూడా విసిరారు. కూటమి ప్రభుత్వం రోజాను అరెస్ట్ చేయటం పెద్ద విషయమేం కాదు, కానీ అన్ని ఆధారాలు సేకరించి పగడ్బందీగా ఆమెను అరెస్ట్ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. జగదీష్ ఎంట్రీ తర్వాత రోజాపైన కేసులు ఉచ్చు బిగిస్తే ఆమె పొలిటికల్ కెరియర్కి ఎంటకాటు పట్టడం గ్యారంటీ అంటున్నారు. అంతకు ముందే జగదీష్ని నగర్లో యాక్టివ్ చేయడానికి అటు పెదిరెడ్డి ఇటు జగన్ పక్కాగా ప్లాన్ రెడీ చేశారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.